Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. నీతి మార్గమునందు జీవము కలదు. సో మంచి విషయాలలో మంచి కార్యాలు, మంచి పనులు మనం చేస్తూ ఉన్నప్పుడు మన మార్గములో జీవం ఉంటుందంట, దాని త్రోవలో మరణమే లేదు. అంటే నీతిమంతుల యొక్క మార్గము జీవమును కలిగి ఉంటుంది. మరి భక్తిహీనుల యొక్క మార్గము మరణకరంగా కనబడుతూ ఉంటుంది. నీతిమంతుల మార్గము జీవమున్నది, అసలు వారికి ఇక మరణమే లేదు. నీతిమంతుల మా నీతిమంతులను దేవుడు అనేక విధాలుగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. వారి వారు అంతకంతకు తేజరిల్లుతూ ఉంటారు. వారి తల మీద ఆశీర్వాదాలు ఉంటాయి. వారిని జ్ఞాపకం చేసుకోవడం మనకు ఆశీర్వాద ఆశీర్వాదకరము. వారు ఎన్నడెన్నడూ కదిలింపబడరు. వారి బాధల నుండి తప్పింపబడతారు. వారు చిగురాకు వలె వృద్ధి పొందుతారు. వారి సంతానం విడిపించబడుతుంది. వారి కోరిక ఉత్తమమైనదిగా ఉంటుంది. వారి వారిచ్చే ఫలము జీవవృక్షము. నీతిమంతుల మీద భూమి మీద వాళ్ళు ప్రతిఫలాన్ని పొందుకుంటూ ఉంటారు. నీతిమంతుల వేరు కదలదు. ఇంకా ఒకటేంటి, చాలా విషయాలు ఉంటాయి. సో నీతిమంతులు ఆకలి తీర భోజనం చేస్తారంట. నీతిమంతునికి ఆశ్రయముగా దేవుడు ఉంటూ ఉంటాడు. సో నీతిమంతులు అన్న మాటనే మనం వింటూ ఉన్నప్పుడు ప్రతి విషయములో యథార్థమైన ఆలోచనలు, యథార్థమైన పనులు, యథార్థమైన ప్రేమ కలిగిన మాటలు ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. కాబట్టి వారి మార్గము జీవము ఉన్నట్లుగా ఉంది దేవుని వాక్యం. సో దేవుని బిడ్డలారా, మన జీవితము ఈ లోకంలో దురాశ, అనవసరమైన విషయాలు, వాళ్ళ మీద వీళ్ళ మీద ఊరికనే మాట్లాడుకుంటూ ఉండడం, వ్యర్థమైన మాటలు నోటన రావడం, వ్యర్థమైనవి వినడం, వ్యర్థమైనవి చూడడం, వ్యర్థమైన మార్గాల్లో నడవడం, ఇవంతా కూడా భయంకరమైన పరిస్థితులకి తీసుకుని వెళతాయి.
ఎప్పుడైతే మన నోరు, మన మాట, మన చూపు, మన వినికిడి, మన నడక, మన ప్రవర్తన యథార్థంగా నీతిగా ఉంటుందో వారికి జీవమే, వారి మార్గములో జీవమే ఉంటూ ఉంది. ఈ రోజున సర్వశక్తుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు దేవుని బిడ్డలందరూ కూడా ఆయనను ఆశ్రయించుచున్న బిడ్డలు, ఆయన కావాలని కోరుకుంటున్న బిడ్డలు, ఆయన యందు విశ్వాసముంచిన బిడ్డలందరూ కూడా నీతిమంతులుగా వారు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నీతి మార్గాన్ని అనుసరించి వారు నడవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజున ఏ విధంగా మనం ఉంటూ ఉన్నాం? నీతి మార్గములో మనం నడవగలుగుతూ ఉన్నామా? మన మాటలు నీతి గలవిగా, మన మన చూపులు నీతి కలిగినవిగా, మన వినికిడి నీతి కలిగినదిగా, మన నడక నీతి కలిగినదిగా ఉండగలుగుతూ ఉందా? ప్రభు కోరుకున్న రీతిగా మనం ఉంటే మనకి జీవమే. ప్రభు కోరినట్టు కాకుండా మన ఇష్టాన్ని మనం అనుసరించి నడుస్తూ ఉన్నట్లయితే అది మరణకరముగానే ఉంటూ ఉంది. ప్రభు యొక్క ఉద్దేశం మన యొక్క మార్గాలు మరణకరంగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు. మన యొక్క మార్గాలు నీతి కలిగిన వారిగా ఉండాలని, మన యొక్క మార్గము జీవమును కలిగి ఉన్నదిగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. ఈ రోజున అటువంటి నీతి మార్గములో ఉన్న జీవాన్ని పొందుకునే బిడలగా దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు తండ్రి నాయన, నీతిమంతులను అనేక విధాలుగా మీరు ఆశీర్వదిస్తూ ఉన్నారు. నీతి మార్గమునందు జీవము కలదు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. దాని త్రోవలో మరణమే లేదని వాక్యం చెప్తుంది. ఎస్ డాడీ, నీతి మార్గమును అనుసరించి నడవడం నాయనా, మిమ్మల్ని ప్రేమించే ప్రతి బిడ్డ కూడా నీతి మార్గమును అనుసరించి నడుచున్నట్లుగా, నీతి మార్గములో నాయనా వారి జీవాన్ని పొందుకునే వారిగా ఉండునట్లుగా మీ కృప ప్రతి బిడ్డకును దయచేయండి అయ్యా. మిమ్మల్ని ఆశ్రయించిన బిడ్డలు, మీ యందు విశ్వసించుతున్న బిడ్డలు నాయనా, నీ ప్రేమను కలిగిన బిడ్డలు నాయనా, నీ మిమ్మల్ని వెంబడించే బిడ్డలు, మిమ్మల్ని అనుసరించి నడిచే బిడ్డలందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువ నీతి మార్గములో నడుచున్నట్లుగా మీ యొక్క కృప ప్రతి ఒక్కరికి, స్త్రీలకు, పురుషులకు, పెద్దలకు, వయసులో పెద్దవారికి, యవనస్తులకు, చిన్న బిడ్డలకు, ప్రతి ఒక్కరికి కూడా అతి యోగ్యమైన ప్రవర్తన, నీతి మార్గమును అనుసరించి నడుచున్నట్లుగా నీ కృప తోడుగా ఉంచినందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి నీతి మార్గములో నడిచి ఆయన యొక్క జీవాన్ని పొందుకున్నట్లుగా ఆయన కృప మీకు తోడయుండి నడిపించును గాక. ఆమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.